ఒకప్పుడు తెలుగు సినిమా ఎక్కడుండేది, ఇప్పుడు ఎక్కడుంది అనే విషయం అందరికీ తెలిసిందే. భాషలు దాటి, సరిహద్దులు దాటి నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ స్థాయిలో తెలుగు చిత్రాలు ప్రశంసలు అందుకుంటున్నాయి. ఎన్నో అవార్డులను తెచ్చిపెడుతున్నాయి. తాజాగా వాటికి మరో రికార్డు కూడా యాడ్ చేసింది గేమ్ ఛేంజర్ సినిమా. ఏకంగా అమెరికాలో game changer cinema pre release event నిర్వహించబోతోంది. ఇందుకు సంబంధించిన వివరాలపై ఓ లుక్కేద్దాం రండి. పుష్ప అంటే నేషనల్ అనుకుంటివా, ఇంటర్నేషనల్ అంటూ పుష్ప టూ ట్రైలర్తో అల్లు అర్జున్ ఓ డైలాగ్ చెప్పారు. ఈ డైలాగ్ విని ఫ్యాన్స్ అయితే పిచ్చెక్కిపోయారు. అయితే ఈ డైలాగ్ను నిజం చేస్తుంది గేమ్ ఛేంజర్ సినిమా. అవును, ఎక్కడైనా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటే వాళ్ళ రాష్ట్రంలో అంతగా కాకపోయినా పక్క రాష్ట్రాల్లో చూస్తుంటారు. కానీ గేమ్ ఛేంజర్ తమ ప్రీ రిలీజ్ ఈవెంట్ని ఏకంగా అమెరికాలో చేయబోతుంది. ఆ డీటెయిల్స్ పై ఓ లుక్కేద్దాం. ఎప్పుడంటే యూఎస్ఏ నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది నామన్ ఫారెస్ట్ టెక్సాస్లో డిసెంబర్ ఇరవై ఒకటి game changer cinema pre release ఈవెంట్ను నిర్వహిస్తున్నట్టు చిత్ర బృందం తాజాగా ప్రకటించింది. దీంతో ఫారెన్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించబోతున్న తొలి భారతీయ చిత్రంగా గేమ్ ఛేంజర్ రికార్డెక్కబోతుంది. సాధారణంగా ఈ మధ్య ఇండియన్ మూవీస్ని విదేశాలకు వెళ్లి కూడా మన స్టార్లు ప్రచారం చేస్తున్నారు. కానీ తొలిసారి ఓ సినిమా ఏకంగా విదేశాల్లో ఈవెంట్ నిర్వహించడం విశేషం. ఇక game changer pre release event అమెరికాలో అనేసరికి ఫ్యాన్స్ మామూలుగా ఫీల్ అవ్వడం లేదు. మెగా ఫ్యాన్స్ అయితే పుష్ప ఇంటర్నేషనల్ అని చెప్పడంతో మావాడు చేస్తున్నాడు అంటూ పోస్టులు చేస్తున్నారు. నిజమైన గ్లోబల్ స్టార్ అనిపించాడు రామ్ చరణ్ అంటూ కామెంట్లు పెడుతున్నారు ఫ్యాన్స్. శంకర్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో చరణ్ ద్విపాత్రాభినయం చేశారు. రాజకీయ నటుడిగా, ఐఏఎస్ అధికారిగా చరణ్ నటించబోతున్నారు. ఈ రెండు పాత్రల్ని చరణ్ పోషించడం తన కెరీర్లోనే తొలిసారి కావడం మరో విశేషం. ఇక ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్ గా నటించింది. అలానే శ్రీకాంత్, అంజలి, ఎస్జే సూర్య, నవీన్ చంద్ర తదితరులు కీలక పాత్రలు పోషించారు. వచ్చే ఏడాది జనవరి పదిన సినిమా రిలీజ్ కానుంది. సినిమాకి తమన్ మ్యూజిక్ అందించారు. ఇక ఇటీవల ఉత్తరప్రదేశ్ లక్నోలో టీజర్ లాంచ్ ఈవెంట్ నిర్వహించిన సంగతి తెలిసిందే. ఇక చెన్నైలోనూ ఓ ఈవెంట్ చేయబోతున్నారు. ఇలా అటు నార్త్ ఇటు సౌత్ పూర్తిగా కవర్ చేస్తూ భారీ ఈవెంట్లు ప్లాన్ చేస్తున్నారు నిర్మాత దిల్ రాజు. మరోవైపు గేమ్ ఛేంజర్ సినిమా చూసి ఫ్యాన్స్ కు దిమ్మ తిరిగే బొమ్మ కనబడుతుంది అంటూ ఎస్జే సూర్య హైప్ పెంచేసిన సంగతి తెలిసిందే. ఇటీవల డబ్బింగ్ సెషన్ పూర్తి చేశా అంటూ సూర్య పోస్ట్ చేశారు.